అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు ఓం నమో లక్ష్మీదేవాయ నమః అని కామెంట్ చేసేయండి. హిందూ మతంలో అక్షయ తృతీయ రోజు చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున చేసే పనితో శాశ్వత ప్రయోజనాలు లభిస్తాయని అంటారు. ఈసారి అక్షయ తృతీయ రోజున అనేక అరుదైన యోగాలు ఏర్పడుతున్నాయి. అటువంటి పరిస్థితులలో కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవడం ద్వారా ఇంట్లో ఆనందం, శాంతి, సంపద ఉంటాయి. హిందూ పంచాంగం ప్రకారం అక్షయ తృతీయ వైశాఖ మాసం శుక్లపక్షం మూడవ రోజున జరుపుకుంటాము. ఈసారి అక్షయ తృతీయ పండుగను ఏప్రిల్ ముప్పైవ తేదీన జరుపుకుంటున్నాము. ఈ రోజు ఎటువంటి శుభకార్యాలను చేయాలనుకున్నా శుభ సమయం కోసం చూడాల్సిన అవసరం లేదని ఈ రోజున సర్వార్థ సిద్ధి దినంగా పరిగణిస్తారు. అంటే ఈ రోజున చేసే పనులన్నీ విజయమవుతాయి, శుభ ఫలితాలను ఇస్తాయి. ఈ రోజున మరీ ముఖ్యంగా సూర్యుడిని, లక్ష్మీదేవిని, విష్ణువును పూజిస్తారు. ఇది జీవితంలో సానుకూలత, శ్రేయస్సును తెస్తుంది.
ఈసారి
ఈసారి అక్షయ తృతీయ రోజున సర్వార్థ సిద్ధి యోగం, శోభన యోగం, రవి యోగం ఏర్పడనున్నాయి. సర్వార్థ సిద్ధి యోగం ఏదైనా పనిని పూర్తి చేయడంలో సహాయపడుతుంది. శోభన యోగం శుభాన్ని సూచిస్తుంది. రవి యోగం పనిలో విజయం, శ్రేయస్సును తెస్తుంది. ఈ మూడు యోగాల కలయిక అక్షయ తృతీయను అత్యంత ఫలవంతమైనదిగా చేస్తుంది. అక్షయ తృతీయ రోజున కొన్ని ప్రత్యేక పరిహారాలు చేయడం ద్వారా ఒక వ్యక్తి లక్ష్మీదేవి ఆశీస్సులు పొందుతాడు అని నమ్ముతారు. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించడం చాలా ముఖ్యం. కనుక ఈ రోజున లక్ష్మీదేవితో పాటు సంపదకు అధిపతి అయిన కుబేరుడికి ప్రత్యేక నియమనిష్టలతో పూజించాలి. ఇలా చేయడం వల్ల ఆ వ్యక్తి ఆర్థిక పరిస్థితి బలపడుతుంది అని నమ్ముతారు. అక్షయ తృతీయ రోజున సూర్యోదయం సమయంలో రాగి పాత్రలో నీరు నింపండి. ఆ తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. ఇలా చేయడం ద్వారా జీవితంలో సానుకూల శక్తి నిలిచి ఉంటుందని, సూర్యుడు జీవితంలో ఏర్పడే సమస్యల నుంచి ఉపశమనం ఇస్తాడు అని నమ్ముతారు.
ఈ రోజున
ఇంటి ప్రధాన ద్వారం, డబ్బులు పెట్టే లాకరు, పూజా గది, వంటగది, తులసి మొక్క దగ్గర ఖచ్చితంగా దీపం వెలిగించండి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయని, ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తీరుతాయని నమ్మకం. అక్షయ తృతీయ రోజున చేసే దాన ధర్మాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున బెల్లం, బియ్యం, బంగారం, నెయ్యి, నీరు, వస్త్రాలను దానం చేయండి. ఇది ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సును కాపాడుతుంది అని నమ్ముతారు.
అక్షయ తృతీయ
తృతీయ రోజున లక్ష్మీదేవిని సంతృప్తిపరచడం వల్ల ఇంట్లో శాంతి, సంపద, ధనం అధికమవుతాయి. అయితే ఈ అనుగ్రహాన్ని పొందాలి అంటే ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులను ముందుగా తొలగించాలి. ఎందుకంటే వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని వస్తువులు ఇంట్లో ఉంటే అవి నెగిటివ్ ఎనర్జీకి కారణమవుతాయి. అటువంటి వస్తువులు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఆ స్థలానికి రాకపోవచ్చు. ఆ వస్తువులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది చీపురు. చీపురు అనేది శుభ్రతకు ప్రాతినిధ్యం వహించే వస్తువు. కానీ ఇది పాడైపోయి పగిలి ముక్కలైపోయిన స్థితిలో ఉంటే ఇంట్లో దరిద్రాన్ని తెచ్చిపెడుతుందని నమ్మకం. అలాంటి చీపురును ఇంటిలో ఉంచడం వల్ల ఆర్థిక ఇబ్బందులు వస్తాయని వాస్తు నిపుణులు చెబుతున్నారు. కనుక అక్షయ తృతీయ రాకముందే పాడైన చీపురును తీసేసి కొత్త దాన్ని ఇంటికి తీసుకురావడం మంచిది. బట్టలు ఇంట్లో చిరిగిపోయిన, మురికి పట్టిన బట్టలు, పాడైపోయిన బట్టలు చాలా రోజులుగా శుభ్రం చేయని ఉంటే ఇంటికి చెడు శక్తిని ఆకర్షిస్తాయని నమ్మకం ఉంది. దరిద్రం పెరగడానికి కారణమవుతాయి. అలాంటి బట్టలను వెంటనే తొలగించాలి లేదా శుభ్రంగా ఉతికిన పునుకుపై ఉంచాలి. ఇది సంపదను వచ్చే దారిని ఏర్పాటు చేస్తుంది. పగిలిన వస్తువులు ఇంట్లో పనిచేయని గడియారాలు, పాడైపోయిన పాత్రలు, పగిలిన అద్దాలు, పాడైపోయిన డెకరేషన్ వస్తువులు ఉంటే అవి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని పెంచుతాయి. వాస్తు ప్రకారం పగిలిన వస్తువులు ధన సంపద నిలకడకు ఆటంకంగా మారతాయి. అలాంటి వాటిని తొలగించడం ద్వారా శుభశక్తులు ప్రవేశిస్తాయని నమ్మకం ఉంది. దేవతా విగ్రహాలు ఇంట్లో పూజా మందిరంలో ఉన్న విగ్రహాలలో ఏదైనా పగిలినది లేదా విరిగినదైతే అది దేవతకు అవమానంగా పరిగణించబడుతుంది. అటువంటి విగ్రహాలను ఇంటిలో ఉంచడం వల్ల శక్తి క్షీణిస్తుంది. అవి పవిత్రమైన నీటిలో అంటే నది లేదా చెరువులో నిమజ్జనం చేయాలి. ఇంట్లో ఎప్పటికీ సంపూర్ణమైన శుభ్రమైన విగ్రహాలే ఉండాలి. లక్ష్మీదేవి శుభ్రమైన పరిశుభ్ర వాతావరణాన్ని ఇష్టపడతారు. ఇంట్లో ఉన్న చెత్త, మూలలో పేరుకుపోయిన ధూళి, పాడైపోయిన వస్తువులు వంటి వాటిని తొలగించకపోతే అవి వాస్తు దోషాలకు కారణమవుతాయి. అలాంటి వాటిని తొలగించడం ద్వారా ఇంట్లో శుభ్రత, శాంతి, ఆనందం నెలకొంటాయి. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇలాంటి మరెన్నో విషయాల గురించి తెలుసుకోవడానికి, ఇంకా ఎన్నో పూజా విధానాల గురించి తెలుసుకోవడానికి ప్లీజ్ మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.